తిరుమల ఆలయం ఇస్లామిక్ దండయాత్రల నుండి ఎలా బయటపడింది? హాయ్ ఫ్రెండ్స్, తిరుమల ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన క్షేత్రం. రోజుకు లక్షల మంది వచ్చే ఆలయం. కానీ ఒకప్పుడు ఈ తిరుమల కూడా పెద్ద ప్రమాదంలో పడిందని మీకు తెలుసా? ఇస్లామిక్ దండయాత్రలు దక్షిణ భారతాన్ని ధ్వంసం చేస్తున్నప్పుడు ఎన్నో దేవాలయాలు నేలమట్టమయ్యాయి. అప్పట్లో తిరుమల, శ్రీశైలం అంటే కొన్ని మాత్రమే ఎలా రక్షించబడ్డాయి? ఈరోజు ఆ అద్భుతమైనటువంటి నిజ కథ మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఉత్తరంలో దాడులు చేసినటువంటి ఆక్రమణదారులు తర్వాత కొంచెం కొంచెంగా దక్షిణ భారతంలోకి వచ్చారు. ఏ ఆలయం కనిపించినా దోపిడీ, విగ్రహాల నాశనం, ఇదే పరిస్థితి. అయితే శ్రీశైలం గిరికోటలో ఉండటం వల్ల సులభంగా చేరుకోలేకపోయారు. అలాగే తిరుమల రెండు వైపులా పెద్ద మెట్లు, దట్టమైన అడవులు ఉండేవి. 17వ శతాబ్దం చివరిలో గోల్కొండ సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా తిరుపతిపై దాడి చేయడానికి సైన్యాన్ని పంపించాడు. అలీ అనే సేనాధిపతి నాయకత్వంలో పెద్ద బలగం విచ్చేసింది. మొదట తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న దేవాలయాలు ధ్వంసమయ్యాయి. తరువాత తిరుపతిలోని అనేక విగ్రహాలను వారు విరగ్గొట్టారు. ఆ కాలంలో ఉన్న ఓ కవి వెంకటాచల విహార శతకము అనే గ్రంథంలో ఇస్లామిక్ దాడుల గురించి ప్రత్యక్షంగా రాశాడు. ఆ కవితల్లో పట్టణాలు ఎలా దోచుకుపోయాయో, విగ్రహాలు ఎలా విరగొట్టబడ్డాయో, గ్రామాలు ఎలా భయంతో వణికాయో వివరంగా చెప్పాడు. 9వ శతాబ్దం నుండి భారతదేశంపై విదేశీ ముస్లిం దండయాత్రలు ప్రారంభమయ్యాయి. ఉత్తర భారతదేశంలోని చిన్న పెద్ద దేవాలయాలు అయోధ్య, మధుర, కాశీ, షోలాపూర్ ఒకటేంటి అన్ని దేవాలయాలు పదే పదే విధ్వంసానికి గురయ్యాయి. 13వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలోని వివిధ దేవాలయాలపై ముస్లిం దురాక్రమణలు జరిగాయి. ఉత్తర భారతం నుండి దక్షిణ భారతం వైపు సైన్యాలు వెళ్లే మార్గంలోనే తిరుపతి ఉంది. 1928లో తమిళనాడులోని శ్రీరంగంపై దండయాత్ర జరిగింది. మధుర మీనాక్షి దేవాలయం విధ్వంసం అయ్యింది. 13వ శతాబ్దంలోని తిరుపతిలోని పార్థసారథి దేవాలయంపై దాడికి ముస్లిం మూకలు రానున్నాయని తెలిసి గర్భగుడి మూసేశారు. 700 సంవత్సరాల పాటు గోడ చాటునే శ్రీ పార్థసారథి స్వామి, సత్యభామ, రుక్మిణి దాక్కోవలసి వచ్చింది. గర్భగుడి కుడివైపున శ్రీ గోవిందరాజస్వామి శయన స్థితిలో నేడు దర్శనమిస్తాడు. అయితే ఈ దేవాలయాన్ని శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం అంటారు. 1980వ సంవత్సరంలో 700 సంవత్సరాల తర్వాత శ్రీ పార్థసారథి స్వామి, సత్యభామ, రుక్మిణిలు తిరిగి పూజలు అందుకోవటం ప్రారంభించారు. 17వ శతాబ్దంలో చంద్రగిరి, తిరుపతి మధ్య ఉన్న శ్రీ తిమ్మప్ప దేవాలయం, అగస్తైశ్వర్య దేవాలయం విధ్వంసానికి గురయ్యాయి. తిరుచానూరు దేవాలయం కూడా విధ్వంసానికి గురైంది. అయితే విచిత్రం, తిరుమలపై మాత్రం విదేశీ ముస్లిం దురాక్రమణదారులు దాడి చేయలేకపోయారు. నిజానికి సైనికులకు తిరుమల కొండ ఎక్కడం పెద్ద కష్టమేమీ కాదు. అయినా వారు ఆ విధమైన దుస్సాహసం చేయలేదు. ఇది తిరుమల వెంకన్న స్వామి మహిమ కాకపోతే మరేంటి? ఈస్ట్ ఇండియా కంపెనీ తర్వాత ఆంగ్లేయ ప్రభుత్వం తిరుమలపై పెత్తనం వహించాయి. ఆ సమయంలో కూడా ఇంగ్లీష్ అధికారులు తిరుమల కొండను సైతం ఎక్కే ప్రయత్నం చేయలేదు. పైపెచ్చు కొన్ని సందర్భాల్లో ఆంగ్లేయ సైనికులే తిరుమలపైకి విదేశస్తులెవరు కూడా ఆక్రమణదారులు నజీబుల్లా లాంటి వాళ్ళు రాకుండా అడ్డుపడ్డారు. తిరుపతి ప్రక్కన గల కరకంబాడి గ్రామం తిరుమల రక్షణకు ఆంగ్లేయ సైనిక కేంద్రంగా ఉండేది. అయితే తిరుమల ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు, మన సంస్కృతి, మన భక్తి, మన ఆత్మగౌరవానికి చిహ్నం. ఎన్నో దాడులు, ఎన్నో ప్రమాదాలు వచ్చినా భగవాన్ శ్రీవారి కృపతో, ప్రజల ప్రేమతో ఈ క్షేత్రం ఎప్పటికీ నిలిచింది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి అద్భుతమైన చారిత్రక కథలను మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి.